ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
ఎమ్మిగనూరు అభివృద్ధి చెందుతోంది. మీరు అనుకున్నట్లు షాడో ఎమ్మెల్యే అంటే అప్నా బజార్ శేఖర్ కాదు. టీడీపీలో ఉన్న ప్రతి ఒక్కరూ షాడో ఎమ్మెల్యేనే. ఎందుకంటే ఎమ్మెల్యే అందరి మాట వింటాడు, నిజం వైపు నడుస్తాడు. అందులో ఒకరు అప్నా బజార్ శేఖర్. ఈరోజు ప్రజలకు అవసరమయ్యే ప్రతి చిన్న పని జరుగుతున్నదంటే దానికి కారణం ఎమ్మెల్యే అప్నా బజార్ శేఖర్. శరీరాలు రెండైనా ఆత్మ ఒక్కటే అని, పాలేవో నీళ్ళేవో తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నారని కొనియాడారు టీడీపీ నాయకులు ఆల్ఫెట్ రాజ్. అనంతరం టీడీపీ నాయకులు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు, జిల్లాలోనే అనునిత్యం జనంలో ఉండే నాయకుడు, జన నాయకుడు ఒకే ఒక్కడు మా ఎమ్మెల్యే జయనాగేశ్వర్ రెడ్డి అంటూ, డబ్బు ఉంటే బ్రాండు రాదు, లీడర్లు కాలేరు, వస్తువులను కొనవచ్చేమో, ఎమ్మెల్యేపై ఇప్పుడు మాట్లాడుతున్న నాయకులను కొనవచ్చేమో కానీ బ్రాండు రాదు. అది గత ఎన్నికల్లో జనం కూడా చూపించారు, బ్రాండు వైపు నడిచారు. జనం మెచ్చిన బ్రాండ్ అది ఈ రోజు వచ్చింది కాదు. స్వర్గీయ బివి మోహన్ రెడ్డి గారు బ్రాండ్ అంటే ఎమ్మిగనూరు మంత్రాలయం నియోజకవర్గంలో ఏ పల్లెనడిగినా చెబుతోంది బ్రాండ్కు కేర్ ఆఫ్ ఎవరనేది. మరి మా ఎమ్మెల్యేపై ఇప్పుడు మాట్లాడుతున్న వైసీపీ నాయకుల బ్రాండ్ ఓపెన్ చేస్తే బ్యాండ్ మోత తప్పదంటున్నారు టీడీపీ నాయకులు. అబద్ధాలు చెప్పేందుకు, చెప్పుడు మాటలు వినేందుకు care of address brand ambassador M L A అంటూ మాట్లాడిన వైసీపీ నాయకుల వ్యాఖ్యలకు టీడీపీ నాయకులు సూటిగా సమాధానమిచ్చారు. అబద్ధాలకు కేర్ ఆఫ్ వైసీపీ పార్టీ, చెప్పుడు మాటలు వినేది, యాంటీ బ్యాచ్లు ఉండేది, మేము బ్రాండ్ అంటూ చెప్పుకుంటూ మీ లీడర్ సొమ్ము దోచుకుంటూ దాచుకోండి, కానీ మా జోలికి వస్తే అంటూ ఘాటుగా విమర్శించారు.
నేను కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే ఎవరో మాటలు విన్నారు విన్నారు విన్నారని పదే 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 అమారా బజార్ శేఖర్ గురించి మీరు చాలా సందర్భాలు పలుకుతున్నారు. ఈరోజు శేఖర్ అనే వ్యక్తి జయనాగేశ్వర రెడ్డికి ఒక ఆత్మ లాంటి వాడు. ఇది నిజం. శేఖరు జయనాగేశ్వర రెడ్డి గారు వేరు వేరు ఉండొచ్చు, కానీ వారిద్దరు ఒకటే ఆత్మ. ఎందుకు చెప్తున్నానంటే పాలేవో నీళ్ళేవో వాళ్ళిద్దరూ ఆలోచించుకునే పది మందిలో చెప్పకున్నా పర్లేదు, ఎవరికి ఏం సహకారం చేయాలో ఎవరికి ఏ సేవ చేయాలో అద్భుతంగా వాళ్ళిద్దరు కలిసి సేవ చేస్తున్నారు. ఈరోజు శేఖర్ మాటలే కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులు అవసరమైతే ఈ తల్లి మాట కూడా వినే వ్యక్తి జయనాగేశ్వర రెడ్డి. కానీ అందులో ఏది నిజం ఉందో, ఏది ఈ ఎమ్మెల్యేలు ఉపయోగపడుతుందో అది జయనాగేశ్వర రెడ్డికి తెలివితేటలు చాలా అత్యంత అద్భుతంగా ఉన్నాయి. ఈరోజు ఊరికే ఎవరి మాటలు విని ఆయన ఇక్కడ రాజకీయం చేయట్లేదు. ఆయన అందరి మాటలు వింటాడు. చాలా ఓపిక గల నాయకుడు అంటే నాకు తెలిసినంత వరకు బివి మోహన్ రెడ్డి గారు, తర్వాత జయనాగేశ్వర రెడ్డి గారు నేను బలంగా నమ్ముతున్నాను. జయనాగేశ్వర రెడ్డి ఎమ్మిగనూరులో ఉన్న ప్రతి ఒక్కరి మాటలు వింటారు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఎమ్మిగనూరులో ప్రతి ఒక్కరూ షాడో ఎమ్మెల్యే.
అది నిజంగా ఓపెన్ చెప్పాలంటే అందరికీ అది నిజమైన విషయం. ఇక ముఖ్యంగా చెప్పుకుంటూ పోతుంటే పూర్తిగా మీ అందరూ టీడీపీకి ద్రోహం చేసి ఈరోజు అక్కడ వైఎస్ఆర్ కండ వేస్తున్నారు కాబట్టి రాబో దినాల్లో మీకు ఇబ్బందికరంగా ఏదైనా జరిగిందంటే జయనాగేశ్వర నుంచి మూలం కాదు, ప్రజలే మీకు గుణపాఠం చెప్పబోతున్నారని నమ్మండి. రాబో దినాల్లో మీ ప్రవర్తన మారుకుంటే మీకు బాగుంటుంది, మీకున్నటువంటి పార్టీలు కూడా బాగుంటుంది హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
బుట్టా రేణుకమ్మ గారు అమాయకులు అని వాళ్ళు అంటున్నారు. మేమన్నామా అమాయకులని? ఆమె అమాయకులు కాదు. ఎప్పుడు ఏ పార్టీలో ఏ కండువా మార్చాలో ఆమెకు తెలుసు. ఆమె పార్టీలో దిట్ట కాబట్టి ఆమెకి అన్ని అనుభవమే ఉంది ఆమెకి. మేము అమాయకులని మేము అనలేదే. అలాగే ఆయన ఇంకొక ఆయన ఎవరంటే మధుబాబు గారు, ఆయన ఏకవచనంతో మాట్లాడుతున్నారు. అతను అసలు టీడీపీలో రాకముందు ఏమన్నాడు, అసలు ఏం పదవి ఆయనకుంది, ఏం అధికారం ఉంది ఆయన మాట్లాడడానికి? ఏ మధుబాబు మైక్ ఉంది కదా అని నోరు నోరు ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు, ఏకవచనంతో మాట్లాడద్దు. అసలే మేము ఇంతవరకు ఓపిక ఉన్నామంటే అది మా పార్టీ క్రమశిక్షణ నిబద్ధతతో ఉన్నాం. కానీ మేము మాటకి మాట ఏటుకి ఏటు వేసే దమ్ము ధైర్యం మాకుంది.
మొన్ననే నిన్ననే చెప్పినాడు మధుబాబు, మాజీ కౌన్సిలర్ మధుబాబు. మధుబాబు గారు, నీకు చెప్తున్నాము, నీవు పరిస్థితిని బట్టి నువ్వు మాట్లాడు. నువ్వు తెలిసి తెలియక నువ్వు ఏదేదో మాట్లాడితే జాగ్రత్తగా ఖబర్దార్, నీకు వార్నింగ్ ఇస్తున్నాం మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలోన. నీకు రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు జయనాగేశ్వరరెడ్డి. మధుబాబు అంటే ఎక్కడుంటివయ్యా నువ్వు రెండు వేల పదమూడులో ఏడుంటావు నువ్వు? నీకు రాజకీయాల్లో తెచ్చి నీకు రాజకీయ భిక్ష పెట్టి కౌన్సిలర్ టికెట్ ఇచ్చి నీ కౌన్సిలర్ చేస్తే ఈరోజు నువ్వు మాజీ కౌన్సిలర్ అయినందుకే నీవు పార్టీ ఫిరాయింపులు చేస్తున్నావు. గతంలో జయనాగేశ్వరరెడ్డి గారు నీకు టికెట్ ఇవ్వకపోయింటే నువ్వు మాజీ కౌన్సిలర్ కాకపోతే నీకు ఎవడు అడిగేవాడు కాదు. నువ్వు మోసపూరిత పనులు చేసిన నీవి చాలా ఉన్నాయి, నీవి చెప్పుకుంటూ పోతే నువ్వు ఏదో ఆ బంకుల గురించి ఈ బంకుల గురించి నువ్వు జయనాగేశ్వరరెడ్డి గారికి విమర్శించి నువ్వు ఆయనకి మాట్లాడేటంత ఇదే నీ స్థాయినా? ఏకవచనంతో మాట్లాడినావు నువ్వు. ఖబర్దార్, జాగ్రత్త, నీ స్థాయికి మించి మాట్లాడు, నీ స్థాయి ఏమి గుర్తించుకొని మాట్లాడు. నీ మోసపూరితాలు దండి ఉన్నాయి. ప్రజలు ఇప్పుడు బంకుల గురించి నువ్వు మాట్లాడితే అక్కడ ఎంతో మంది కుటుంబాలు ఈరోజు బ్రతికి కుటుంబాలు బాగుపడుతున్నారు, చేసుకొని తింటున్నారు. వాళ్ళ ఉపాధి అది చేసుకొని తినడానికి అవకాశం ఇవ్వాలా ఒక ప్రజాప్రతినిధిగా జయనాగేశ్వరరెడ్డి గారికి అది ఆయనకు ఉన్నటువంటి హక్కు అది. నీవు నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు మాట్లాడతావా?
అందుకు ముందుంటాం. మరి నేను ఒకడు అంటాడు అట్టర్ ఫ్లాప్ అయింది సూపర్ సిక్స్, దానికే డైవర్షన్ పాలిటిక్స్ అని.
అయ్యా నీ వార్డుకు వస్తాం, నీ వార్డులో నీ కార్యకర్తల ఇంటికి పోదాం. ఎవరికి సూపర్ సిక్స్ రాలేదా? నువ్వు సిద్ధమా? నీకు దమ్ముందా? లేదా మేము పిలుస్తాం, మా ఇంటరా నీ కార్యకర్తల ఇంటికి పోదాం. నిన్న మైకులు పెట్టుకున్నాడు మాట్లాడిన వాళ్ళన ఎంతమందికి అన్నదాత సుఖీభవ రాలేదో ఛాలెంజా? సవాల్ స్వీకరిస్తావా? ఎంతమందికి మీరు గ్యాస్ సిలిండర్ ఉచితంగా తీసుకోలేదా? మీ పిల్లలకి తల్లికి వందనం పడలేదా? మీరు సిద్ధమా? వస్తారా? అట్రప్లాప్ అని నోరు ఉంది కదా అని ఎట్టిగా మాట్లాడడం కాదు నాగేశం. నీ వార్డుకు వస్తాం, నీ వార్డులోనే మేము నీ కార్యకర్తలు ఇంటికి పోయి ఆ రోజు నిరూపిస్తే నువ్వేం చేయాలా? ఏం మాట్లాడదాం? నిరూపించకపోతే మేము రాజీనామా చేసి గడ్డపోతే నువ్వు సిద్ధమా? నీకు దమ్ముందా? ఎట్టి కూతురు కొయ్యొద్దు. తల్లికి అమ్మ ఒడి అని చెప్పి ఇద్దరికి ఇస్తామని చెప్పి ఒకరికి ఇచ్చి ఆ అరకొరగా ఇచ్చి అది కూడా చేతులు ఎత్తేసినాం. నేతన్న నేస్తం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మంది చేనేత కార్మికులు ఉంటే ఎమ్మిగనూరులోన టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై వేల మందికి ఇచ్చి మన ఎమ్మిగనూరు నియోజకవర్గం పదమూడు వందల మందికి ఇచ్చారు. ఇక్కడ ఆరు వేల పైగా చేనేత కార్మికులు ఉన్నారు. నువ్వు చేనేతవి కదా, ఏ నోట్లు ఏం పెట్టుకున్నావు? వస్తావా? చేనేత వాళ్ళ పోదామా? చేనేతలు ఎంతమంది చూద్దామా? అది మోసం, నీది అబద్ధం, నీ పార్టీ అబద్ధం. బుట్టరేణుకమ్మా చేనేత బిడ్డనంటావు కదా, రా. చేనేతల కోసం ఇచ్చిన టెక్స్టైల్ పార్క్ని నాశనం చేసి పిచ్చుకూళ్ళు కట్టుకోవడానికి సెంటు సెంటు స్థలాలు ఇచ్చినప్పుడు ఏం పోయినావు? ఎక్కడున్నావు? ఎందుకు మాట్లాడలేదు? ఈరోజు ఆ స్థలంలో అభివృద్ధి చేసి మళ్ళీ టెక్స్టైల్ పార్క్కి శంకుస్థాపన చేసి మంత్రి చేత చేసి అది ముందుకు తీసుకుపోతుంటే హర్షించడం పోయి అబద్ధాలు అంటావా? ఎందుకమ్మా ఆడపిల్లలు అబద్ధాలు మాట్లాడితే అందంగా ఉండదమ్మా, అసహ్యంగా ఉంటుంది. తల్లి దయచేసి నిజాలు అన్నీ కాకపోయినా ఒకటి రెండన్నా మాట్లాడు. నూటికి నూరు అబద్ధాలు మాట్లాడితే ప్రజలు హర్షించరు. నీవు నాగేశ్వరరెడ్డి అనేటువంటి స్థాయి నీది కాదమ్మా, నీ స్థాయే కాదు. నాగేశ్వరరెడ్డి కుటుంబం నువ్వు వ్యాపారస్తురాలు, నాగేశ్వరరెడ్డి రాజకీయ సేవకుడు, రా నాగేశ్వరరెడ్డి కుటుంబం రాజకీయ సేవకులు. వాళ్ళ నాయన నుండి ఆయన వరకు కూడా రాజకీయాలు వృత్తిగా చేసుకుని రాజకీయాల నుండి జీవించి ప్రజలకు సేవ చేయాలనుకున్న కుటుంబం ఇది. నువ్వు వ్యాపారస్తురాలివి, విచిత్రంగా వస్తావు, ఎమ్మిడూరికి వస్తావు, ఆడోకరా ఈడోకరా ఇంత బురద వేస్తావు పోతావు. మేము అలా కాదు.
ఒక్క ఉదాహరణ చెప్పాలంటే మీ ఇంట్లోనే చేనేత మల్లికార్జున ఇంట్లోనే వికలాంగుల పెన్షన్ కింద ఆరు వేల రూపాయలు ఇస్తున్నాం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని చేనేత మల్లికార్జున గారికి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు మహిళలు ఎప్పుడు ఏ సందర్భంలో మాట్లాడినా షాడో ఎమ్మెల్యే మాట వింటున్నారని తెలియజేస్తున్నారు. ఈరోజు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి పోయి పట్టుమని పది రోజులు కాలేదు, మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం కూడా లేదు. ఈ రోజు నువ్వు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి, క్రియాశీల కార్యకర్తగా ఉన్నటువంటి, జీవితకాల సభ్యత్వం ఉన్నటువంటి ఒక కార్యకర్తను నువ్వు షాడో అని చెప్పి హేళనగా మాట్లాడడం సబబు కాదు మధుబాబు గారని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా.
మనకు వచ్చింది రెండు డెంగ్యూ.
ఒక వంద డెంగ్యూ చెప్పినట్లు చెప్తున్నారు విష జ్వరాలు. అది తప్పు. మేము మీరు చెప్పే ప్రతి ఒక్క అబద్ధాలకి మేము సహించేది లేదు. ఇది మనము.
ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి శేఖర్ అనే వ్యక్తి బోలా శంకరుడు అందరికీ, కానీ వీళ్ళిద్దరూ పాలు నీళ్ళ కలుసుకొని ఒక నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరిని పిల్లలకు సాయం చేస్తున్నారు. కానీ ఈ పత్రిక పత్రిక మీడియా వాళ్ళు ఒకటే వినతి చెప్తున్నా, మధుబాబు విషయంలో చాలా దగ్గరలో ఉంది ఆయన పాపం పండడానికి, పండిపోయింది కూడా అది మేము నిరూపిస్తాం. దాని విషయంలో ఖబర్దార్గా మా ఎమ్మెల్యే కానీ మా శేఖరానికి గాను టీడీపీ కార్యకర్తలు కానీ పెద్దలు కానీ ఇట్లాంటి మాటలు విమర్శిస్తే తగిన మూలం చెల్లించేది గ్యారంటీ.
సునీల్ కుమార్ అన్న ఒక అంశం మాట్లాడడం జరిగింది. పీ ఫోర్ పీ ఫోర్ అంటే డోనార్స్ను అంటే అభివృద్ధి చేసే వాటిని అడ్డుకుంటున్నారు. అభివృద్ధి చేసే పీ ఫోర్ అంటే ఏమి? పేద ప్రజలకు బాగోగుల కోసం పీ ఫోర్ ప్రవేశపెట్టినారు. అంటే ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఈ ఈ రకమైనటువంటి ఒక నాలుగు అంశాలతోన ప్రవేశపెడితే ప్రభుత్వ ఆస్తులను బాగు చేయడం కాదు, పేదలకు సర్వీస్ ఇవ్వడము, ఇది పీ ఫోర్ అంటే. కాబట్టి మీరు ఏదో గజ స్కూల్లో మేము అది చేస్తాము, గత ఐదు సంవత్సరాలు లేకుంటే బుట్టా ఫౌండేషన్ అనేది ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో అన్ని సంవత్సరాలు లేని అభివృద్ధి మీకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఎందుకంటే ఆమె ఇన్ఛార్జ్ తీసుకుంది కాబట్టి, ఆమెకు పేరు రావాలి కాబట్టి, ప్రజలు ఎక్కడైతే ఎక్కువ ఉంటారో అక్కడ ఏదో తూతూ మంత్రంగా చేసి ఆమె చేసిందని పేరు కొట్టేసేటువంటి విధంగా మభ్యపెట్టేటువంటి విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు.